పోటీ కార్యక్రమానికి రమ్య గ్రౌండ్ మిత్ర బృందంతో పాటు బాస్కెట్ బాల్ గ్రౌండ్ అసోసియేషన్ సభ్యులు సహకరించారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. బాల్ బ్యాడ్మింటన్ అసోసియేషన్ సభ్యులు వారి సహకారం ఎనలేనిది. చక్కగా ఈ వేదికని ఆంధ్రజ్యోతికి ముస్తాబు చేసి ఇచ్చారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. న్యాయ నిర్ణేతలకు ఎలాంటి ఇబ్బంది కలగకుండా చూడాల్సిన బాధ్యత ఆంధ్రజ్యోతి ఉద్యోగులది. దయచేసి వారికి ఇబ్బంది లేకుండా ప్రతి ముగ్గుని క్షుణ్ణంగా విజిట్ చేసే విధంగా సహకరించవలసిందిగా కోరుతా ఉన్నాను. అలాగే ముగ్గు వేసిన వారు అక్కడ న్యాయ నిర్ణేత అయి ఉన్నారు ఆంధ్రజ్యోతి నుంచి. తుది నిర్ణయం మాత్రం న్యాయ నిర్ణేతలదే. గ్రౌండ్, మెయిన్ గ్రౌండ్ ఏదైతే ఉందో దాంట్లో శివశక్తి కల్చరల్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ముగ్గుల పోటీ కార్యక్రమం జరుగుతూ ఉంది.